ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ బాటని టెక్స్ట్ బుక్ అధ్యక్ష అధ్యక్ష రెండో పేజ్ గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశం ఉంటుంది మూడో పేజ్ లక్ష్మీ పార్తి గారి సందేశం ఉంటుంది నాలుగో పేజ్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ టు గవర్నమెంట్ సందేశం ఉంటుంది దాని తర్వాత అధ్యక్ష ఎవరైతే టెక్స్ట్ బుక్ రాశారో ఆ కమిటీ సభ్యులకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పేజీల అధ్యక్ష చెప్పండి మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో పెట్టుకుని చూస్తే తొమ్మిది పేజీలు ఏ పుస్తకంలో తొమ్మిది పేజీలు అధ్యక్ష వృధా దీనికోసం ఎంత ఖర్చు అయిందో నేను చెప్పాలి గౌరవ సభ్యులకి అందరు తెలుసు తొమ్మిది పేపర్లు పది లక్షల పుస్తకాలు కేవలం ఇంటర్మీడియట్ గురించి చెప్తున్నా పది లక్షల పుస్తకాలు మేము ప్రింట్ చేస్తాం అధ్యక్ష సుమారుగా ముప్పై పైసలు ఖర్చు అవుతుందంటే ముప్పై లక్షల రూపాయలు మేము ఈ పేజీలన్నీ అందుకే సేవింగ్ చేస్తాం అధ్యక్ష సంవత్సరానికి ముప్పై లక్షల రూపాయలు కేవలం ఇంటర్నీ ఇది ఒకటి ఓకే చిక్కి అధ్యక్ష చిక్కి ఆయన ఫోటోలు అధ్యక్ష చిక్కి ఆయన ఫోటో అధ్యక్ష ఓకే అధ్యక్ష బెల్ట్ పైన ఆయన పేరు అధ్యక్ష పిల్లలు వేసుకున్న బెల్ట్ పైన జగన్ జగన్ అన్న విద్య కానుక అందరు చూపించాలా స్క్రీన్ లేదబ్ మీకు అందరు పంపిస్తా అందరు చూడచ్చు చిత్రం ఏంటంటే అధ్యక్ష పిల్లలు రాసే వర్క్ బుక్ అధ్యక్ష దానిపైన మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో ఫోటో కూడా ఎట్ అంటే ప్రతిదీ గౌరవ సభ్యులు పాచార్య గారు చెప్పారు చివరికి డిక్షనరీ కూడా వదిలిపెట్లా అక్కడ కూడా మాజీ ముఖ్యమంత్రి గారు ఫోటో అధ్యక్ష అధ్యక్ష గుడ్డు కూడా వదిలిపెట్టలేదు అధ్యక్ష గుడ్డేం పాపం చేసినా గానీ రాజశేఖర్ రెడ్డి గారి పేరు అధ్యక్ష వైఎస్ఆర్ ఎస్పి గుడ్డు పైన కూడా స్టాంప్ అంటే కోడి గుడ్డుని కూడా చివరికి ప్రభుత్వం బ్రాండింగ్ అది ఇదే అయిపోయింది నెక్స్ట్ వస్తారు అధ్యక్ష బ్యాగ్ అధ్యక్ష బ్యాగ్ పైన కూడా ఆయన పేరు అధ్యక్ష బ్యాగ్ పైన కూడా ఇక్కడ ఆయన పేరు పెట్టుకున్నారు అధ్యక్ష అంటే ఎంత న్యాయం ఒకసారి గౌరవ సభ్యులు అందరూ అంటే ఎక్కడి ఎక్కడ చూసినా ముఖ్యమంత్రి గారి పేర్లు పెట్టాలా పార్టీ రంగులు పెట్టుకోవాలా ఇదే లక్ష్యంతో గత ప్రభుత్వం అంటే ఒక ప్రాఫగాండా మెషిన్ గా గత ప్రభుత్వం ఈ వ్యవస్థ వాడింది అధ్యక్ష అధ్యక్ష ఈరోజు నేను ఇంకో పక్కన అధ్యక్ష క్లాత్ కూడా చూడాలి అధ్యక్ష ఇది వన్ సైడ్ ప్రింటింగ్ చేస్తాయి బట్ అధ్యక్ష ఈ ఏంటంటే ఒక్క సంవత్సరం తప్ప మళ్ళీ రాదు అండ్ ఒక్క సైడ్ ప్రింటింగ్ చేశారు నాణ్యత లేని బట్ట అంటే బ్రీదబిలిటీ చాలా తక్కువ ఉంటుంది అధ్యక్ష జయసీ ఇదంతా చూసిన తర్వాత నేను మన ప్రభుత్వం అంటే కుటుంబీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక నిర్ణయం